ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ రెండవ తేదీన శుక్రుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ శుక్రుడు తులారాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుక్రుడు అంటేనే శుభగ్రహం, శుభాలనిచ్చే గ్రహం. జాతక చక్రంలో ఒక శుక్రగ్రహం కనుక బాగుంటే ఇంకా ఆయా వ్యక్తులు సుఖ సంతోషాలతో తులతూగుతారు, అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. వారి సంసార జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది, దాంపత్య జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే అలాంటి శుక్రుడు నవంబర్ ఒకటవ తేదీ వరకు కూడా, నవంబర్ రెండవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై వరకు కూడా ఆయన అష్టమ స్థానంలో ఉంటాడు. అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడు కూడా కుంభరాశి వాళ్ళకి ఎంతో కొంత మేలు చేశాడు. అది అష్టమ స్థానం అయినప్పటికీ కూడా ఈ అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వస్తున్నాడు శుక్రుడు, తన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు. మరి తన స్వక్షేత్రంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, ఖచ్చితంగా శుక్రుడు భాగ్యస్థానంలో శుక్రుడు కుంభరాశి వాళ్ళకి చాలా మేలు చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు శుక్రుడు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, మంచి మిత్రులు. వాళ్ళిద్దరికీ కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అందువల్ల శనికి శుక్రుడు చాలా అత్యంత సన్నిహితుడు, మిత్రుడు కూడా, అత్యంత మిత్రుడు. అందువల్ల అందులోనూ కూడా శుక్రుడు తన క్షేత్రంలోనే ఉండటం వల్ల, స్వక్షేత్రంలో రావటం వల్ల ఖచ్చితంగా అది భాగ్యస్థానం అవటం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అష్టమ స్థానంలో ఎంతో యావరేజ్గా ఫలించిన శుక్రుడు భాగ్యస్థానంలోకి వచ్చేటప్పటికి కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా యోగిస్తాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా సత్ఫలితాలను ఇస్తుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది నిరాటంకంగా సాగిపోతుంది.
దానికి తోడు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఒక మెంటల్ సాటిస్ఫాక్షన్, మానసికమైన సంతృప్తి మీకు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వస్త్ర లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వస్త్ర వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే అత్యద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి లాభాలు వస్తాయి వస్త్ర వ్యాపారం చేస్తున్న వాళ్ళందరికీ కూడా. అలాగే ఈ ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీ, కళారంగాలు, క్రియేటివ్ ఫీల్డ్స్ ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు వచ్చి వాళ్ళ యొక్క వాళ్ళకి వాళ్ళు వాటిని వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో వాళ్ళకంటూ ఒక గౌరవ మర్యాదలు పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే వారి యొక్క సంసార జీవితం కూడా, దాంపత్య జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. దానివల్ల మీకు కావలసినంత ఆదాయం, మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం మీకు ఎంతైతే ఆదాయం అవసరం అవుతుందో అంత ఆదాయం మీకు చేకూరుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా కూడా మరి మీకు మంచి సత్ఫలితాలు ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది, మంచి సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు యొక్క దృష్టి సప్తమ స్థానం మీద పడుతుంది కాబట్టి, అంటే శుక్రుడు మేషరాశిని చూస్తూ ఉంటాడు. అది కుంభరాశి వాళ్ళకి తృతీయ స్థానం అయ్యింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క సోదరులతో కానీ సోదరిమణితో కానీ మీ యొక్క సంబంధ బాంధవ్యాలు, గతంలో ఉన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, లేకపోతే ఘర్షణలు కానీ అవన్నీ కూడా ఎంతో కొంత అవి కొంత ఉపశమనం కలిగిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు హార్డ్ వర్క్ చేయాలి. ఏ పనైనా సరే మీరు వర్క్ చేయాలి. వర్క్ చేయకుండా మీకు ఏ ఫలితం రాదు. ముఖ్యంగా ఏలినాటి శనిలో ప్రతి ఒక్కరూ కూడా వర్క్ చేయాల్సిందే.
శని మీకు పని చేయడం నేర్పిస్తాడు. కష్టాలు ఎలాగుంటాయో రుచి చూపిస్తాడు. మీకు కష్టాలు ఉన్నప్పుడు ఏ మనుషులు ఎలా బిహేవ్ చేస్తారని చూపిస్తాడు. మీ యొక్క మీకు ఆత్మ జ్ఞానాన్ని కలిగిస్తాడు. కష్టాలు ఉన్నప్పుడు జనాలు ఎలా బిహేవ్ చేస్తారో చూపిస్తాడు. కష్టాలు ఉన్నప్పుడు మనుషులు ఎలాగా మాట్లాడతారో చూపిస్తారు. కష్టాలున్నప్పుడు ఇతరులు మీతో ఎలాగ ప్రవర్తిస్తారనేది చూపిస్తారు. నిజమైన మిత్రులు ఎవరో, నిజమైన బంధువులు ఎవరో ఈ ఏలినాటి శని కాలంలోనే మీకు శని అవగాహన కలిగిస్తాడు. అంటే మీకు ఆయన పాఠాలు నేర్పిస్తాడు, జీవితంలో పాఠాలు నేర్పిస్తాడు. అరే మనుషులంటే ఇలా ఉంటారు, అందువల్ల భవిష్యత్తులో అన్న నువ్వు జాగ్రత్తగా క్రమ క్రమశిక్షణతో ఉండు అనే ఒక రకమైన లెసన్ అనేది ఈ ఏలినాటి శనిలో శని భగవానుడు కల్పిస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఆత్మ విమర్శన చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ ఏలినాటి శని కాలంలోనే. అందువల్ల kumbha rashi వాళ్ళు చాలా పాఠాలు నేర్చుకుంటారు ఈ ఏలినాటి శని కాలంలో. చాలా జీవిత పాఠాలు నేర్చుకుంటారు. మనకు నిజమైన మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు, నిజమైన బంధువులు ఎవరు, నిజమైన అక్కలు ఎవరు, నిజమైన తమ్ముళ్ళు ఎవరు, నిజమైన సోదరులు ఎవరు, నిజమైన వాళ్ళు ఎవరు అనే విషయాన్ని ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు. భవిష్యత్తులో మళ్ళీ అటువంటి తప్పులు చేయకుండా, ఏ తప్పులు చేయకుండా మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఒక మార్గం, కొత్త మార్గాన్ని వేసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. ఏదైనప్పటికీ కూడా హార్డ్ వర్క్ అనేది, కష్టపడి పనిచేయటం అనేది ఎప్పటికీ కూడా ఎవరికైనా రాణిస్తుంది. kumbha rashi వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తే చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. దానికి తోడు శుక్రుడు కూడా మీకు యోగిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క నామస్మరణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.